ఎంత? What is your ఇక్కడ పాపులేషన్?
సార్, 11 1500 వరకు ఉన్నారు.
1500. పొద్దున్న రాలేదా?
వచ్చింది సార్, 9 నుంచి స్టార్ట్ అయింది. ఫస్ట్ షిఫ్ట్లో 170 వరకు అయింది సార్. ఇప్పుడు
అంటే ఈ రోజు రేపటికి ఉంటుంది.
2 డేస్ ఉంది సార్, 2 డేస్ ఇక్కడ ఉంది.
సరిపోతుంది కదా, no problem otherwise.
Yes sir, half an hour అటు ఇటు అయిపోతుంది సార్.
ఓకే, చేయండి. లేట్ అయినా ఓకే, బట్ వచ్చిన వాళ్ళని రిటర్న్ పంపకుండా
అప్లికేషన్ తీసుకుంటాం.
మళ్ళీ లైన్లో నిలబడాలి.
ఓకే సార్.
ఒక నాలుగైదు బీసీ కూర్చోబెట్టి తీపియండి పాపం. కమిషనర్ ఏమన్నా కలెక్టర్.
నమస్కారం. మన పాల్వంచ మున్సిపాలిటీలో టోటల్ 24 వార్డులు. ఈరోజు 6 వార్డులలో ఈ ప్రజాపాలన అప్లికేషన్స్ రిసీవ్ చేసుకుంటున్నాము. ఒక్కొక్క వార్డులో 4 కౌంటర్ల చొప్పున ఏర్పాటు చేసి ఒక లొకేషన్లో 10 మంది ఎంప్లాయీస్ని పెట్టి అప్లికేషన్స్ డిస్ట్రిబ్యూషన్ కానీ రిసీవ్ కానీ చేసుకోవడం జరుగుతుంది. అలాగే కంటిన్యూగా 6వ తారీఖు వరకు ఈ ప్రోగ్రాం ఉంది కనుక ప్రతిరోజు 2 వార్డులలో, ఈరోజు రేపు ఒక వార్డు, మరి అలాగే ఒక్కొక్క వార్డుకు 2 రోజుల చొప్పున ఈ అప్లికేషన్స్ కలెక్ట్ చేసుకుంటున్నాము. మీ అందరికీ మీ ఇంటికి వచ్చే మేము అప్లికేషన్స్ డిస్ట్రిబ్యూషన్ చేస్తాము. ఎవరు జిరాక్స్ సెంటర్ల దగ్గర పోయి క్యూలు కట్టేసి జిరాక్స్లు తీసుకోకండి. అప్లికేషన్స్ ఫ్రీగానే గవర్నమెంట్ నుంచి డిస్ట్రిబ్యూషన్ చేస్తున్నారు కాబట్టి అందరికీ ప్రతి ఇంటింటి డోర్ టు డోర్ వచ్చి మా ఆర్పీల ద్వారా మేము డిస్ట్రిబ్యూషన్ చేస్తున్నాము. ఈరోజు మన ప్రజాపాలన కార్యక్రమము చాలా సజావుగా సాగింది. అలాగే కంటిన్యూగా రేపు ఉంటుంది కాబట్టి ప్రజలందరూ మా అధికారులకు సహకరించాలని కోరుకుంటున్నాను. Thank you. ప్రజాపాలన ప్రోగ్రాంలో మా 6 లొకేషన్స్లో ఈరోజు మా సిబ్బంది పనిచేస్తున్నారు. దాదాపు 60 మంది సిబ్బంది ఈరోజు ప్రజాపాలన ఈ ప్రోగ్రాంలో పాల్గొంటున్నారు. మధ్యాహ్నం 12 o'clock వరకు మేము 644 అప్లికేషన్స్ రిసీవ్ చేసుకోవడం జరిగింది. అంటే 8 o'clock నుంచి 12 వరకు ఫస్ట్ ఫస్ట్ మార్నింగ్ సెషన్లో, ఇప్పుడు మళ్ళీ ఈవినింగ్ సెషన్ ఉంది. ఈవినింగు ఇంకొక దాదాపు ఒక 600 to 800 applications వస్తాయని నేను ఎక్స్పెక్ట్ చేస్తున్నాను.
ఆంధ్రప్రదేశ్లో తెచ్చుకున్న ఆధార్ కార్డులు ఉన్నాయి, ఆంధ్రప్రదేశ్ ఉంది, అది ఇస్తే ఇప్పుడు చెల్లుతుందా, మళ్ళీ మీ సేవ ముందెళ్ళి క్యూ కట్టాలా, అట్లాంటి భయాందోళనకు గురవుతున్నారు. అలాంటిది ఏం అవసరం లేదు. మీది ఏ ఆధార్ కార్డు ఉందో, ఏ రేషన్ కార్డు ఉందో అది సబ్మిట్ చేస్తే చాలు. ఎందుకంటే అప్పుడు తీసుకున్న వాళ్ళన్నీ ఆంధ్రప్రదేశ్లో ఉంటుంది. ఇప్పుడు అది తెలంగాణ అయిపోయింది, అది అందరికీ తెలిసినదే. అది మనం వెరిఫై చేసుకుంటాం, ఏ ఇబ్బంది లేదు. సో అట్లానే కొన్ని దగ్గర గ్రామ పంచాయతీలు కూడా కొత్తగా అయి ఉంటాయి, పాత గ్రామ పంచాయతీ పేరు ఉందని అట్లాంటిది మీరు ఎలాంటి ఆలోచన చేయనక్కర్లే. మీ దగ్గర ఉన్న ఆధార్ కార్డు, మీ దగ్గర ఉన్న రేషన్ కార్డు సబ్మిట్ చేస్తే సరిపోతుంది. ఇన్కమ్ సర్టిఫికేటు, కమ్యూనిటీ సర్టిఫికేట్ అలాంటిది మనం ఈ స్టేజ్లో అడగట్లేదు. అందులోనే అడుగుతున్నాం మీ ఆదాయం ఎంత, కులం ఎంతను మనం అడుగుతున్నాం, కానీ సర్టిఫికేట్స్ అడగట్లేదు. సో అది దానికి కూడా ఎక్కడ కూడా ఇన్కమ్ సర్టిఫికేట్కి క్యూ కట్టడం అలాంటిది అవసరం లేదు. సో మీరు ఫస్ట్ అప్లికేషన్ ఇచ్చేసేయండి, డేటాబేస్లో ఎంటర్ చేస్తాం. తర్వాత అన్ని వెరిఫికేషన్ అప్పుడు కూడా అన్నీ కూడా యంత్రాంగం చూసుకుంటుంది. మీరు ఎలాంటి ఇది చేయడానికి అవసరం లేదని ప్రజల్ని కోరుతా ఉన్నాను. ఈ స్వర్ణ అవకాశాన్ని మీరు అందరూ కూడా వినియోగించుకొని దరఖాస్తుల్ని సమర్పించవలసిందిగా కోరుతున్నాను. ప్రభుత్వం కూడా ప్రతి ఒక్క అర్హులైన కుటుంబానికి ఈ స్కీమ్స్ ఇంప్లిమెంట్ చేయాలని చిత్తశుద్ధితో ఉంది కాబట్టే మీ దగ్గర వచ్చి అప్లికేషన్స్ తీసుకుంటున్నారు. లేకపోతే అప్లై చేయమని చెప్తే సగం మంది అప్లై చేయరు, ప్రభుత్వానికి భారం తగ్గుతుంది. కానీ అట్లా కాదు, ప్రభుత్వం బాధ్యతతో చిత్తశుద్ధితో మీ దగ్గర వచ్చి తీసుకోవాలని ఆదేశం ఇవ్వడం వల్ల ఈరోజు యంత్రాంగం మొత్తం కూడా మీ వార్డులకి, మీ గ్రామ పంచాయతీలకు వస్తున్నాయి. ఈ అవకాశాన్ని మీరు సద్వినియోగం చేసుకోవాలని కోరుతున్నాను.
మొన్న పడిపోయారు జనాలు. నీళ్ళు కొట్టట్లే రోడ్డుని, అట్లా దాటేది కాదు. ఇక్కడ పోతుంది, అంత పడిపోతుంది.
అసలు ఉన్న రోడ్డుని తీసి పడేసి, మంచిగా ఉన్న రోడ్డుని తీసి పడేసి ఇంకో రోడ్డు వేసి.
రఘు, నేను వచ్చేస్తాలే.
లేడీస్ కూడా చూడకుండా చేస్తున్నారు సార్. వీడియో రేవంత్ రెడ్డి చూడాలి.
రేపు పేపర్ చేస్తారా? మిగతా వాళ్ళకి చేస్తారా?
జై కాంగ్రెస్,
జై కాంగ్రెస్! రాహుల్ గాంధీ గారి నాయకత్వం, రాహుల్ గాంధీ గారి నాయకత్వం, నాయకత్వం, జై కాంగ్రెస్!
జిల్లా వైస్ ప్రెసిడెంట్ మైనార్టీ కరీం పాషా గారు, అలాగే ఏకయ్య గారికి, అలాగే గారికి, వెంకటరామ గారికి, సత్తార్ గారికి, బుక్యా గిరిప్రసాద్ గారికి, చాంద్ పాషా గారికి, ఖాన్ గారు.
ఈరోజు అన్న మీరుండండి ఒక నిమిషం. జనాల ముద్దు బిడ్డ, నికార్సైన కాంగ్రెస్ వాది, మరి ఎన్ని ఒత్తిడులు వచ్చినప్పటికీ మరి పార్టీ మారకుండా ఒకటే పార్టీని నమ్ముకుని ఉన్నటువంటి మన పొదెం వీరయ్య గారికి పెద్ద ఎత్తున ఒకసారి చేతులు జోడించి హర్షదానాలు చేయవలసిందిగా చప్పట్లతో కోరుతున్నాను. ఈరోజు మరి స్థానిక పరిస్థితుల దృష్ట్యా కానివ్వండి, మరి కాంగ్రెస్ ఉన్నటువంటి కొన్ని చిన్న చిన్న ఇష్యూస్ వల్ల వారు మరి పరాజయం చెందినప్పటికీ తక్కువ మెజార్టీలో మరి భవిష్యత్తులో పార్టీ వారిని కాపాడి మరి వారికి సముచిత స్థానం ఇస్తుందని ఇవ్వాలని పాల్వంచ పట్టణ కాంగ్రెస్ తరఫున మేము డిమాండ్ చేస్తున్నాం, పార్టీని విజ్ఞప్తి చేస్తున్నాం అని తెలియజేస్తున్నాం. అదేవిధంగా మరి 138 సంవత్సరాలు కలిగినటువంటి చరిత్ర కలిగినటువంటి కాంగ్రెస్ పార్టీ 1885లో మరి వ్యవస్థాపనపడి అనేక ఒడిదుడుకులతో మరి ప్రపంచంలో ఇంత లాంగ్ రన్ అంటే ఎక్కువ సంవత్సరాలు మనుగడలో ఉన్న పార్టీ ఏదైనా ఉందంటే అది భారత జాతీయ కాంగ్రెస్ పార్టీ. ఆ కాంగ్రెస్ సభ్యులైనటువంటి మనమందరం కూడా గర్వపడాలి, గర్వపడుతున్నాం. ఈ సంవత్సరం మరి సంతోషకరమైన మన రాష్ట్రంలో కూడా అధికారంలో తెచ్చుకోవడం జరిగింది. అదేవిధంగా రానున్న పార్లమెంట్ ఎన్నికల్లో మన రాహుల్ గాంధీని మరి ప్రధాని చేసే ఉద్దేశంగా ప్రతి ఒక్కరు కష్టపడాలని, పని చేయాలని, దానికి అందరం కూడా కంకణం కట్టుకుని రేపు వచ్చే పార్లమెంట్ ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీని కేంద్రంలో గెలిపించి రాహుల్ని ప్రధాని చేసే ఉద్దేశంతో ముందుకు పోవాలని తెలియజేస్తూ ఈ కార్యక్రమానికి ప్రత్యేక అతిథిగా వచ్చినటువంటి పొటం వీరయ్య గారికి పాల్వంచ పట్టణ కాంగ్రెస్ తరఫున ధన్యవాదాలు. అదేవిధంగా పిసిసి సభ్యులు నాగ సీతారాములు గారు, డిసిఎంఎస్ వైస్ చైర్మన్ కొత్తవాళ్ళ శ్రీనివాసరావు గారు, మరి మిగిలిన పెద్దలందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ మరి.
దొరల పాలన నుండి ప్రజాపాలనకు తీసుకొచ్చినటువంటి తెలంగాణ ప్రజలందరికీ కూడా పేరు పేరున నేను ధన్యవాదాలు తెలియజేస్తున్నా. ఎందుకనంటే ఈరోజు మన పార్టీ ఆవిర్భావ దినోత్సవం. పార్టీ ఆవిర్భావ దినోత్సవం నాడు ప్రజలకు అందరికీ కూడా ప్రజాపాలన రావడం జరిగింది. ఈ ప్రజాపాలనలో ప్రజలందరికీ మేలు జరుగుతాయని నేను ఆకాంక్షిస్తూ మరి పట్టణ అధ్యక్షుడు సోదరుడు తమ్ముడు రంగారావు గారు పిలిచిన దానికి వచ్చి మీ అందరినీ కలవడం చాలా ఆనందంగా ఉంది. అంతేకాకుండా మన ప్రభుత్వం ఇచ్చినటువంటి 6 గ్యారంటీలను అన్నింటిని కూడా మన నాయకత్వం అంతా కూడా అన్ని గ్రామాలలో పట్టణాలలో ప్రతి వారికి దరఖాస్తు పెట్టుకోమని చెప్పాల్సిన గురుతర బాధ్యత కాంగ్రెస్ పై ఉందని ఈ సందర్భంగా మీ అందరికీ నేను కోరుకుంటూ, మరి ఈ రాష్ట్రంలో రేవంత్ రెడ్డి గారు, మన ఉప ముఖ్యమంత్రి భట్టి విక్రమార్క గారు, పొంగులేటి సీనన్న గారు, తుమ్మల నాగేశ్వరరావు గారు, మనం అందరం కూడా ఈ జిల్లాని అన్ని రంగాలలో అభివృద్ధి చేసుకుంటూ ముందుంటామని చెప్పి కూడా కోరుకుంటూ ఈ ఆవిర్భావ దినోత్సవాన్ని చాలా ఆనందంగా జరుపుకున్నటువంటి సోదరుడు పట్టణ అధ్యక్షుడు రంగన్న గారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ఈ కార్యక్రమానికి వచ్చినటువంటి సోదరులకు అందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను. Thank you అండి. ఇచ్చేసినటువంటి సోదరుడు తమ్ముడు మన నాగా సీతారాములు గారికి, అదేవిధంగా తమ్ముడు సోదరులు శ్రీనన్న గారికి, అదేవిధంగా తమ్ముడు గంగాధర్ గారికి, తమ్ముడు మన కరీం పాషా గారికి, సోదరులకు అందరికీ కూడా మీ అందరికీ పేరు పేరున శిరస్సు వంచి నమస్కరిస్తున్నా. ఎందుకనంటే ఈ రాష్ట్రాన్ని దొరల పాలన నుండి ప్రజాపాలనకు తీసుకొచ్చినటువంటి తెలంగాణ ప్రజలందరికీ కూడా పేరు పేరున నేను ధన్యవాదాలు తెలియజేస్తున్నా. ఎందుకనంటే ఈరోజు మన పార్టీ ఆవిర్భావ దినోత్సవం. పార్టీ ఆవిర్భావ దినోత్సవం నాడు ప్రజలకు అందరికీ కూడా ప్రజాపాలన రావడం జరిగింది. ఈ ప్రజాపాలనలో ప్రజలందరికీ మేలు జరుగుతాయని నేను ఆకాంక్షిస్తూ మరి పట్టణ అధ్యక్షుడు సోదరుడు తమ్ముడు రంగారావు గారు పిలిచిన దానికి వచ్చి మీ అందరినీ కలవడం చాలా ఆనందంగా ఉంది. అంతేకాకుండా మన ప్రభుత్వం ఇచ్చినటువంటి 6 గ్యారంటీలను అన్నింటిని కూడా మన నాయకత్వం అంతా కూడా అన్ని గ్రామాలలో, పట్టణాలలో ప్రతి వారికి దరఖాస్తు పెట్టుకోమని చెప్పాల్సిన గురుతర బాధ్యత కాంగ్రెస్ పై ఉందని ఈ సందర్భంగా మీ అందరికీ నేను కోరుకుంటూ, మరి ఈ రాష్ట్రంలో రేవంత్ రెడ్డి గారు, మన ఉప ముఖ్యమంత్రి భట్టి విక్రమార్క గారు, పొంగులేటి సీనన్న గారు, తుమ్మల నాగేశ్వరరావు గారు, మనం అందరం కూడా ఈ జిల్లాని అన్ని రంగాలలో అభివృద్ధి చేసుకుంటూ ముందుంటామని చెప్పి కూడా కోరుకుంటూ ఈ ఆవిర్భావ దినోత్సవాన్ని చాలా ఆనందంగా జరిపించేటటువంటి సోదరుడు పట్టణ అధ్యక్షుడు రంగన్న గారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ఈ కార్యక్రమానికి వచ్చినటువంటి సోదరులకు అందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను.
కవితక్క అంటే మాకు గౌరవం. ఆమెకి కార్పొరేట్ లో వచ్చిన ఓట్లు 30. ఏం బాల్క సుమన్ ఎక్కడ పోయినారా? ఏం కేసీఆర్, హరీష్ రావు, ఇదే రుద్రాపూర్ గడ్డ కదరా, రండి చూసుకుందాం రండిరా. తెలంగాణ ఒరిజినల్ తెలంగాణ ఇక్కడ ఉన్నారు. డూప్లికేట్ రెండో రకం డూప్లికేట్ తెలంగాణ వాళ్ళు టీఆర్ఎస్ టీబీజీ కేసులో ఉన్నారు. ఇదిరా తెలంగాణ రక్తం అంటే, ఇదిరా తెలంగాణ గుండా అంటే.
तुम्हारी ये तो है। అక్క ఇప్పుడు తీసుకోరా స్లిప్పులు? రాలేదుగా మరి.
డిఫెన్షన్ మార్కెట్ ఏంటంటే ఇప్పుడు మళ్ళీ 10thలో అవన్నీ వేరేలాగా ఉన్నాయి కదా,
అవును, మరి 10th
ration card వస్తుంది మార్కెట్ అంటే మార్పు
ఇప్పుడు నేను చెప్తాను, కంగారు ఏం లేదు, ఏదో హడావుడి ఇస్తున్నాం అని కాదు, మీరు మెల్లగా చేసుకోవచ్చు. మనం ఆధార్ కార్డు మార్పించుకోవాలి. మీరు ఏది ఓకే అయితే యాక్చువల్గా అయితే మన ఇప్పుడు ఆమె చదువుకోదు ఏం చేయదు అని అనుకో వదిలేయండి. లేదు హస్బెండ్ నేమ్ మీద ఉందాం అనుకుంటే అది.
ఇది మనం రాయకూడదు కదా.